Maddelacheruvu Suri హత్య కేసులో నిందితులను పోలీసులు నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఏడేళ్లుగా విచారణ సాగిన ఈ కేసులో తుది తీర్పు మరి కాసేపట్లో వెలువడనుండటంతో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనబడుతోంది. రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఇరవై ఒకటిన భానుకిరణ్ని అరెస్ట్ చేశారు. దాదాపుగా నూట పదిహేడు మంది సాక్ష్యాలను సేకరించిన పోలీసులు ఈ రోజు తుది తీర్పు మరి కాసేపట్లో వెల్లడించే అవకాశాలు కనబడుతున్నాయి. తొంభై రెండు మంది నుంచి వాంగ్మూలం కూడా తీసుకున్నారు. మొత్తం మూడు ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేసిన పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకుడు పరిటాల రవి హత్య కేసులో ప్రధాన నిందితుడు అయిన సూరి రెండు వేల పదకొండు జనవరి మూడున తన అనుచరుడు భానుకిరణ్ చేతిలో హత్యకు గురయ్యాడు. hyderabad లో సూరితో పాటుగా కారులో ప్రయాణిస్తున్న భానుకిరణ్ యూసఫ్గూడ ప్రాంతంలో నాటు తుపాకీతో కాల్చి అతన్ని చంపి పరారయ్యాడు. ఈ ఘటన అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో సంచలనం కలిగించింది. దీనిపై దర్యాప్తు చేపట్టిన సిఐడి రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఇరవై ఒకటిన జహీరాబాద్ వద్ద భానుకిరణ్ను అరెస్ట్ చేశారు. సూరిని హత్య చేసిన తర్వాత మధ్యప్రదేశ్కి పారిపోయిన భానుకిరణ్ సియోని ప్రాంతంలో తలదాచుకున్నాడు. అతడిపై నిఘా పెట్టిన బంజారాహిల్స్ పోలీసులు జహీరాబాద్ దగ్గర అదుపులోకి తీసుకుని తుపాకీ, మూడు సెల్ ఫోన్లు, బ్యాంక్ ఏటీఎం కార్డులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం భానుకిరణ్పై నాంపల్లి కోర్టులో అభియోగ పత్రాలు దాఖలు చేశారు. అప్పటి నుంచి బెయిల్ కోసం నిందితుడు ప్రయత్నించినా దొరకలేదు. ముందుగా కేసు నమోదు చేసిన బంజారాహిల్స్ పోలీసులు ఆ తర్వాత కేసును సీసీఎస్ కు బదిలీ చేశారు. ఆ తర్వాత సీసీఎస్ నుంచి ఈ కేసు సిఐడికి బదిలీ అయింది. అయితే ఈ కేసులో మొత్తం నూట పదిహేడు మంది సాక్ష్యాలను సేకరించిన పోలీసులు తొంభై రెండు మంది దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. భానుకిరణ్తో పాటుగా మన్మోహన్‌సింగ్, సిబ్బయ్య, సుబ్బయ్య, వంశీ, హరిబాబు, వెంకటరమణలపై three nought two, two nought two, one twenty B సెక్షన్ల కింద కేసు నమోదైంది. పోలీసులు మొత్తం మూడు ఛార్జ్షీట్లను ఇప్పటి వరకు దాఖలు చేశారు. న్యాయ విచారణ పూర్తి కావడంతో న్యాయస్థానం మరి కాసేపట్లో తుది తీర్పు వెలువరించనుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందించడానికి నాంపల్లి కోర్టు దగ్గర నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. ప్రవీణ్, ఎలాంటి తీర్పు రాబోతోంది? ఇప్పటికే సూరి భార్య భానుమతి తాను కఠిన శిక్ష విధించాల్సిందే మద్దెల చెరువు సూరిని హత్య చేసిన వారికి అని ఆమె కోరడం జరిగింది. దాదాపుగా ఆరేళ్ల తర్వాత వస్తున్న తీర్పు పట్ల ఎలాంటి ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి?
అయితే ప్రస్తుతం Maddelacheruvu Suri అలియాస్ సూర్యనారాయణ రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏదైతే ఛార్జ్ షీట్లు కూడా ఇప్పటికే ఫైల్ చేయడం జరిగింది. అయితే భాను కిరణ్ను ప్రస్తుతం నాంపల్లి కోర్టులో కూడా ప్రవేశపెట్టారు. మరి కొద్దిసేపట్లో ఈ కేసుకు సంబంధించి తుది తీర్పు కూడా వెల్లడించే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే ఏడు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా విచారణ చేసినటువంటి సిఐడి మూడు ఛార్జ్ షీట్లను కూడా ఫైల్ చేసింది. ముందుగా సిసిఎస్ పోలీసులు విచారణ చేసినటువంటి సమయంలో ఒక ఛార్జ్ షీటు, సిఐడి పోలీసులు రెండు ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ చేయడం జరిగింది. వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈరోజు తుది తీర్పు కూడా వెల్లడించే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో ముఖ్యంగా కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించారు, దాంతోపాటు దాదాపు యాభై రెండు మందికి పైగా వాంగ్మూలాలను కూడా రికార్డ్ చేశారు. కాబట్టి ఎలా ఉండబోతుంది కేసు అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేకిస్తుంది. మరికొద్దిసేపట్లో ఈ కేసుకు సంబంధించినటువంటి తీర్పు కూడా వెల్లడయ్యే అవకాశం ఉంటుంది. సార్ చెప్పండి, ముఖ్యంగా దాదాపు ఏడు ఏడు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా విచారణ చేశారు, మూడు ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ చేశారు. ఈ కేసులో కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ మాత్రమే సేకరించారు, కానీ సాక్ష్యాలు మాత్రం బలంగా లేవనేది వినిపిస్తుంది. దీనికి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఎప్పుడైనా సరే ఎవరైతే అంటే దర్యాప్తు అధికారులు ఎవరైతే ఉన్నారో ఇందులో ఫస్ట్ మొదటగా బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. తర్వాతకి దాన్ని సిసిఎస్ పోలీ పోలీసులకు అప్పగించడం జరిగింది. తర్వాతకి మళ్ళీ ఈ కేసు యొక్క తీవ్రతను దృష్ట్యా దృష్టిలో పెట్టుకొని సిఐడి పోలీసులకి అధికారులకు అప్పగించడం జరిగింది. సిఐడి వాళ్ళు అంటే ఇన్ని మూడు ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ముగ్గురు మూడు రకాల డిపార్ట్మెంట్లు ఈ కేసుని ఇన్వాల్వ్మెంట్ అయ్యి చాలా సీరియస్గా ఈ కేసుని దర్యాప్తు చేశాయి. దర్యాప్తులో వాళ్ళకి ఏంటంటే ప్రాథమికంగా ఏదైతే ఉందో డైరెక్ట్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఈ ఇలాంటి కేసులలో కంపల్సరీగా డైరెక్ట్ ఎవిడెన్సెస్ ఉండాలి. డైరెక్ట్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని దానికి కొరాబరేటివ్ ఎవిడెన్సెస్, సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ అన్నీ బేస్ చేసుకున్న తర్వాతకి ఫోరెన్సిక్ సంబంధించినటువంటి నివేదికలు కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఈ కేసులో సంబంధించి ఇప్పటిమటికైతే మనం అంటే జడ్జి యొక్క తీర్పు తీర్పు నివేదిక వచ్చేంత వరకు కూడా మనం ఏ చెప్పినా కూడా ప్రిడిక్షన్ చేయడం మటుకే జరుగుతుంది. వాళ్ళు వేసినటువంటి ఛార్జ్షీట్ని బేస్ చేసుకొని ప్రాసిక్యూషన్ తన బా వాదనలు ఎంత బలంగా వినిపించగలిగినట్లయితే అంత ముద్దాయికి శిక్ష పడే అవకాశం ఉంటుంది.
అయితే ఈ కేసులో కీలకంగా అంటే ఎవరే కానీ భాను కిరణ్ని హత్య చేశాడనే వాంగ్మూలాలు లేవు, కోని ఓన్లీ ఫోరెన్సిక్ రిపోర్ట్ ఆధారంగానే తీర్పు వచ్చే అవకాశం ఉందనేది బలంగా వినపడుతుంది. ఈ కేసులో ఒకవేళ ఫోరెన్సిక్ రిపోర్ట్ని ఒకవేళ లెక్కలేక తీసుకున్నట్లయితే ఎలాంటి శిక్షలు ఉండే అవకాశం ఉంటుంది?
కంపల్సరీ ఇప్పుడు ఇతని పైన భానుకిరణ్ పైన ప్రధానంగా త్రీ not two అంటే మర్డర్ సెక్షన్ కింద అంటే హత్యా నేరం కింద ఆర్మ్స్ యాక్ట్ కింద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఏది అంటే పోలీసులు అటువంటి ఏదైతే ప్రా పోలీసులు పట్టినటువంటి ఆధారాలతోటి ప్రాసిక్యూషన్ ఏ విధంగా వినిపించింది, దానికి డిఫెన్స్ కౌన్సిల్ వాళ్ళు తన వాదనలు ఏ విధంగా వినిపించారు అనేటువంటి అన్నింటినీ పరిగణలో తీసుకున్న తర్వాత మాత్రమే శిక్ష ఖరారు చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు పెట్టినటువంటి త్రీ not two section పెట్టి దర్యాప్తు చేసినప్పటికీ కూడా దాన్ని నిరూపించడంలో వాళ్ళు ఎంతవరకు సఫలమవుతారనే బే దాని బేస్లోనే మాత్రమే నిందితుడికి శిక్ష పడే అవకాశం ఉంటుంది.
అయితే సిఐడి మూడు ఛార్జ్ షీట్లు ఫైల్ చేసింది. కొన్ని వీరి వ్యక్తి వ్యక్తుల నుండి కూడా కొన్ని ఏవైతే ఎవిడెన్స్ కావచ్చు, కొన్ని పరికరాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇవి కూడా లెక్కలేక తీసుకుంటుందా? ఫోరెన్సిక్ రిపోర్టు తర్వాత సిఐడి ఛార్జ్ షీట్లు వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత తీర్పు ఉండబోతుందా? మరొకసారి ఏమైనా అక్యూజ్డ్కి అవకాశం ఉంటుందా చెప్పుకోవడానికి?
అంటే ఇదే ఇప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎన్ని ఎన్ని ఆధారాలు ప్రవేశపెట్టినా ఏదైనా కూడా first direct evidence direct evidence లభ్యం కాని పనుల పక్షంలో అంటే ఫోరెన్సిక్ సంబంధించినటువంటి ఆధారాలతోటి కూడా నిందితుడికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాకపోతే అది వాళ్ళ యొక్క వాదనల ప్రాసిక్యూషన్ వాదనలతోటి వినిపించడం జరుగుతుంది.
ఒకవేళ ప్రాసిక్యూషన్ వాదనలు ఏకీభవించినట్లయితే ఎన్ని సంవత్సరాల పాటు శిక్ష విధించే అవకాశం ఉంటుంది?
అంటే ఏ శిక్ష ఇప్పుడైతే అతని పైన మడ అంటే మన త్రీ not two సెక్షన్తో పాటు ఆర్మ్స్ యాక్ట్ కింద క్రిమినల్ కాన్స్పిరసీ కింద పెట్టడం కేసు పెట్టి దర్యాప్తు చేసినట్టు మనకు తెలుస్తుంది. దాన్ని బట్టించి ఏ సెక్షన్ కింద ఎవరైతే ఆధారాలని చూపించి ఏది ఆధారాలని ప్రూవ్ చేయగలుగుతారో ప్రాసిక్యూషన్, దాని ప్రకారమే శిక్ష వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ప్రస్తుతం అయితే మాత్రము మరికొద్దిసేపట్లో తీర్పు వెల్లడి కానుంది. ఎలా ఎలాంటి శిక్ష విధిస్తుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠ రేకెత్తిస్తుంది. మనం ఇప్పటి వరకు ఒకసారి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని గమనించినట్లయితే సిఐడి సేకరించినటువంటి కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, సాక్షులని వాంగ్మూలాలు కావచ్చు, వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని కోర్టు తీర్పిస్తుందా లేకపోతే ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందా అనేది మాత్రం ప్రస్తుతం ఉత్కంఠ రేకెత్తిస్తుందని చెప్పుకోవచ్చు.
అయితే ప్రవీణ్ ప్రవీణ్ బా Bhanu Kiran ఇప్పటి వరకు కూడా తాను బెయిల్ కోసం కూడా అప్లై చేసుకునే పరిస్థితి ఉంది. దీనికి అసలు లాయర్లు ఏమంటున్నారు? ఎందుకు తాను బెయిల్ కోసం కూడా ఇప్పటి వరకు చేసుకోలేదు ఏడేళ్లలో?
అయితే ఏడు సంవత్సరాల్లో ఒకసారి బెయిల్కు అప్లై చేశాడు, కానీ బెయిల్ మాత్రం అప్పుడు మొదట్లో నిరాకరించినటువంటి సందర్భం కూడా కనపడుతుంది. Bhanu Kiran మాత్రము వారి తరపు న్యాయవాది మాట్లాడిన సమయంలో మాత్రము తాను నిర్దోషిగా బయటికి వస్తాను, ఎందుకంటే తాను సూర్యుని హత్య చేయలేదు, ఏదైతే ఈ కాల్పులు జరిగినటువంటి సమయంలో తనపై కూడా కాల్పులు జరుపుతారని ఒక భయంతోనే నేను కారు వదిలి పరారయ్యాను అనేది కూడా భాను స్పష్టంగా రికార్డ్ ఏదైతే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు భాను కిరణ్తో పాటు దాదాపు మనకి ఉన్నటువంటి సమాచారంతో అయితే మాత్రం తొంభై రెండు మందిని విచారణ చేసి వారి వాంగ్మూలాలను కూడా రికార్డ్ చేశారు. కానీ Bhanu Kiran బెయిల్కి అప్లై చేయకపోవడానికి కారణాలు కానీ లేకుంటే Bhanu Kiran బెయిల్ కొట్టేసినటువంటి సందర్భాలు మనం ఒకసారి గమనించినట్లయితే ఖచ్చితంగా నిర్దోషిగా బయటికి రావాలనే ఉద్దేశంతోనే తాను బెయిల్కు నేను ముందుకు వెళ్ళలేదనేది కూడా Bhanu Kiran తరపు న్యాయవాది కూడా స్పష్టంగా చెప్తున్నటువంటి సందర్భం కూడా కనపడుతుంది. ఏదేమైనప్పటికీ సిఐడి సేకరించినటువంటి కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, వారు ఇచ్చినటువంటి ఛార్జ్ షీటు ఏదైతే మూడు ఛార్జ్ షీట్లు ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకున్న తర్వాతనే ఈరోజు తీర్పు వెలువడే అవకాశం అయితే కనపడుతుంది. అయితే రెండు వేల పదకొండులో హత్య జరిగిన తర్వాత భానుకిరణ్ని రెండు వేల పన్నెండులో అదుపులోకి తీసుకున్నారు. అయితే ఏదైతే ఇతను వాడినటువంటి పిస్తోల్ ఏదైతే ఉందో అందులో మాత్రము కొన్ని ఏదైతే చేతికి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్స్ కూడా పోయాయి కాబట్టి కొద్ది వరకు అప్పుడు దర్యాప్తుకు ఇబ్బందికర ఇబ్బందికరంగా మారింది. కానీ కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్, వీళ్ళు మొబైల్స్ కావచ్చు, వీరి నుంచి సేకరించినటువంటి దాదాపు యాభై రెండు మెటీరియల్స్ ఆధారంగా చేసుకొని అన్ని అన్ని పూర్తి స్థాయిలో కూడా సిఐడి అధికారులు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే మూడు ఛార్జ్షీట్లు ఫైల్ చేసినట్లు కూడా మనకు సమాచారం కూడా ఉంది. మరికొద్దిసేపట్లోనే ఈ కేసుకు సంబంధించినటువంటి తీర్పు కూడా వెల్లడయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఈ హత్యకు సంబంధించినటువంటి కేసుల్లో మాత్రం చూసినట్లయితే జీవిత ఖైదీ విధించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తాజా సమాచారం అందుతుంది. లేకపోతే టెక్నికల్ ఎవిడెన్స్ను పరిగణలోకి తీసుకుంటే జీవిత ఖైదీ పడుతుంది, లేదా దీంట్లో మాత్రం Bhanu Kiran నిర్దోషిగా బయటకు వస్తాడనేది మాత్రం Bhanu Kiran తరపునటువంటి న్యాయవాది కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మరొక అరగంటలో మాత్రము తీర్పు వెల్లడయ్యే అవకాశం అయితే కనపడుతుంది. ఇప్పటికే ఏదైతే Maddelacheruvu Suri భార్య భానుమతి కూడా ఆమె న్యాయ న్యాయ పోరాటం చేస్తుంది. దాదాపు ఏడు సంవత్సరాల నుండి ఏదైతే నా భర్తను హత్య చేసినటువంటి వారిని ఖచ్చితంగా కఠిన శిక్ష విధించాలి, జీవిత ఖైదీ విధించాలనేది కూడా ఆమె ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
రైట్ ప్రవీణ్, మరి టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటుగా ఎలాంటి సాక్ష్యాధారాలు మరి సిఐడి అధికారులు సమర్పించారు కోర్టుకి? మరి తీర్పు ఏం కో ఏమి తీర్పు ఇవ్వబోతోంది కోర్టు అన్న డీటెయిల్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. Thank you very much Praveen. మిగతా డీటెయిల్స్.